హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
ఇవాళ మన రెసిపీ పొంగలి. అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పొంగలి చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూద్దామా. ఇప్పుడు ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. ఒక గిన్నెలో ఇలా పాలు తీసుకున్నాం కదా, ముందుగా ఇలా ఒక గిన్నెకి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలండి. మనము ఫస్ట్ పాలు కాగబెట్టుకుందాం. పాలు కాగిన తర్వాత ఇలా వండి పెట్టుకొని నెయ్యి పోసుకోండి. జీడిపప్పులు వేయించుకోవడానికి నెయ్యి వేసుకోండి. 4 జీడిపప్పులు, కొన్ని జీడిపప్పులు తీసుకొని వేయించుకుందామండి. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు గోల్డ్ షేడ్ వచ్చినాయి, ఆపేసాను. ఇప్పుడు మనకి పాలు కూడా కాగిపోయాయండి. మనము అన్నం ఇలా వండుకొని ఉంచుకోవాలండి. వండుకొని ఇట్లా దీంట్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అంతకుముందు అంటే మనము ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. అంతకుముందు ఎలా అంటే పాలతో పాటు వండుకోవాలంటే చాలా టైం పట్టిద్ది. సో అందుకని ఇప్పుడు ఏం చేసామంటే ఒకేసారికి మనము అన్నం ముందే వండేసుకోండి. అంటే ఒకవైపు అన్నం పెట్టుకొని ఇంకోవైపు పాలు పెట్టుకొని వండుకోండి. అంతేగాని సద్దన్నాలు అలా కలపద్దండి. అమ్మవారి పొంగల్ కాబట్టి ఖచ్చితంగా అటు విడిగా అన్నం వండుకొని ఇటువైపు మనము ఈ పాలు పొంగల్కి పాలు కాగబెట్టుకోవటం, జీడిపప్పు వేయించుకోవటం, బెల్లం చితక్కొట్టుని ఉంచుకోవటం ఇవన్నీ చేసుకోవాలి. ఇప్పుడు అన్నం వేసుకున్నాం కదా, రైస్ వేసుకున్నాం, అన్నం వేసుకున్నాం కదా, మనకి ఎంత క్వాంటిటీ కావాలనేది చూసుకొని, చిక్కదనం ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని అన్నాన్ని రెడీ చేసుకోండి. కాకపోతే అన్నము కంపల్సరీగా పాలతో ఉడకాలండి. ఎందుకంటే మనకి పాలతో ఉడికితే ఆ ప్రతి మెతుకి కూడా ఆ పాల ఫ్లేవర్ అనేది తగలాలి. ఇదిగోండి చూడండి, ఇట్లా అన్నం ఇలానే మొత్తం ఒకేసారి పులిహోరకి అలానే పొంగలికి మనము వండుకొని పక్కన ఉంచుకోవాలండి. వేడి వేడిదే వేసుకోవాలి, సద్ది మాత్రం ఏమీ చేసుకోవద్దు. నేను కేవలం అన్నం ఒకటే విడిగా వండుకుంటే టైం తక్కువ అవుతుందని నేను చెప్పానండి. అంతేగాని అమ్మవారికి పొంగల్ అంటే ఏదైనా ఫ్రెష్గానే మనం చేయాలి కాబట్టి విడిగా అన్నం వండేసుకొని పక్కన ఉంచుకున్నాం. అయితే దీంట్లో ఒక్కటి మాత్రం నేను చెప్తున్నాను, అది పాటించండి. నీళ్లు ఎక్కువ పోసుకోకండి. నీళ్లు ఎక్కువ పోసి ఇప్పుడు పాలు మీరు అంత తక్కువ పెట్టట్లేదని అంటే అప్పుడు క్వాంటిటీ తగ్గించుకొని చేసుకోండి. అంతేగాని పాలు పొంగల్లో నీళ్లు పోస్తే మీకు ఆ టేస్ట్ రాదు, కమ్మటి టేస్ట్ రాదు. ఉత్త పాలన్నం, ఉత్త నీళ్ళు అన్నం తిన్నట్టు ఉంటుంది. ఏదో పొంగల్ అంటే పొంగల్లాగా తింటేనే కమ్మగా ఉంటుంది. కొంచెం నీళ్ళు అయితే ఎక్కువగా పోసుకోకుండా అవాయిడ్ చేసుకోండి. పాలతోనే వండుకోండి మంచిగా. ఇట్లా అయితే మీకు పాలు కూడా ఎక్కువ పట్టవండి, క్వాంటిటీ కూడా తక్కువ ఉంటుంది. ఇలా కాసేపు ఉడకబెట్టుకుందామండి మొత్తం కూడా. ఇదిగోండి చూడండి, ఇందాకటి మీద కొంచెం చిక్కబడింది. సో అట్లా కొంచెం చిక్కబడేదాకా వండుకోవాలండి. అప్పుడైతేనే రైస్ అనేది రైస్కి పాల ఫ్లేవర్ తగ్గుతుంది. అంతేగాని వెయ్యంగానే మాత్రం తీసేయకండి. కాసేపు ఇట్లా మంచిగా కొంచెం చిక్కబడేదాకా ఉడకబెట్టుకోండి.
నేను 4 ఎలాచి వేసుకున్నానండి దీంట్లో. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. నేను బెల్లం వేసుకుంటున్నాను. సన్నమంట పెట్టుకొని ఉడకబెట్టుకుందామండి. అయితే ఈ బెల్లం కొలత ఎలా అంటే మనం ఇప్పుడు ఏంటంటే కొలత తీసుకోలేదు కాబట్టి మనకి కొంచెము ఎల్లో షేడ్ వస్తుందండి. ఎల్లో షేడ్ మంచిగా ఎల్లో షేడ్ వస్తేనే బెల్లం సరిపోయినట్టు, అంతేగాని తెల్లగా ఉంటే మాత్రం సరిపోదు, బెల్లం పట్టిద్ది. ఇంకా మీకు చూస్తేనే తెలుస్తుందండి. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది వైట్ షేడ్. మనకి బెల్లం కరిగే కొందికి ఎల్లో షేడ్ వస్తుంటుంది. కొంతమందికి బెల్లం మంచిది లేకపోతే మాత్రం ఇరిగిపోతుందండి, చూసుకోండి. నేను ఈ పాయింట్లో కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకోండి, మంచిగా ఉడకబెట్టుకోండి, కలిదిప్పండి మళ్ళీ.
ఇంకా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనము వేయించుకున్న జీడిపప్పు వేసేసుకుందామండి. అంతే, అదిగోండి కమ్మటి పొంగలి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.